అందరికీ నమస్కారం అండి. వీడియో ఏంటంటే మన వరలక్ష్మీదేవి వ్రతానికి శ్రావణ మాసంలో అమ్మవారిని అలంకరించినప్పుడు కలసానికి మనం అందరూ కూడా ఆ బ్లౌజ్ పీస్ అనేది కట్టడానికి లేదంటే చీర కట్టడానికి అంత టైం అనేది ఉండదు. కొంతమందికి కొంతమంది ఓపికగా చేసుకుంటారు. లేని వాళ్ళ కోసం ఈరోజు సింపుల్గా ఎలాగ మనం కట్టుకోవచ్చు, అందంగా మన అమ్మవారిని ఐదు నిమిషాల్లో మనం ఎలా రెడీ చేసుకోవచ్చు అనే విషయం. అలాగే చాలా మంది నన్ను అడుగుతున్న కొన్ని వస్తువులు అయితే ఈ రోజు తెప్పించానండి. ఇవి చాలా రేర్గా దొరుకుతుంటాయి మీకు. అయితే ఒక్కొక్కటి చూపిస్తానండి. ముందు వచ్చేసి నేను ఇవి చూపిస్తాను. ఇవి ఏంటంటే ఆ ఒత్తు ఉంటుంది కదా, మనం పూజ గదిలో ఒత్తులు అనేవి ఆ వెలిగిస్తూ ఉంటాం. వెలిగించినప్పుడు అవి కిందకు వెళ్ళిపోవడం, పైకి పెద్దదైపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే చిన్న పుల్ల ఏదో తీసుకుంటాం, కానీ మనం ఉపయోగించవలసింది అయితే ఇదేనండి. ఇది ఒత్తుని సరిచేసే ఒక puja samagri అన్నమాట. ఇది ఇది ఎక్కువగా తమిళనాడులోనే మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా తమిళనాడులోనే మనకు దొరుకుతాయి కూడా ఇవి. అక్కడి నుంచే నేను తెప్పించాను కూడా, తమిళనాడు సైడ్ నుంచి. ఆ అయితే ఇది నేను ఇంతకు ముందు నా పూజ మామూలుగా అప్పుడు యూట్యూబ్ అది స్టార్ట్ చేయలేనప్పుడు అది చూసినప్పుడు అక్క మాకు కూడా కావాలి తెప్పించక్క అని అడిగేవారు అనమాట. అందుకని మళ్ళీ ఇప్పుడు అనేది మీకోసం తెప్పించానండి. ఇవి కూడా లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. ఓన్లీ ట్వంటీ పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. దీంతో చక్కగా మనం ఒత్తిని అనేది ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు. ఏ పుల్ల కోసమో దేనికోసమో అనేది మనం వెతకాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇది కొన ఉంటుంది కదండి, దీంతో ఒక్కొక్కసారి మనం అఖండ ఒత్తి అది వెలిగించినప్పుడు పక్క పక్కన బ్లాక్గా అయిపోతుంటుంది. దాన్ని ఈ విధంగా ఇక్కడ షార్ప్గా ఉంటుంది అనమాట. దీంతో కట్ చేసి చక్కగా ఒత్తిని అనేది మనం సెర్చ్ చేసుకోవచ్చు. బాగుంది కదా. జరుగుతున్నది ఏంటంటే అన్నపూర్ణ గరిటె. ఇది నేను పసుపు కుంకుమలు వేయడానికి యూజ్ చేసేదాన్ని అనమాట. నా దగ్గర ఆల్రెడీ ఉంది. అప్పుడైతే ప్లెయిన్ గా ఉండేది, ఇప్పుడు కొంచెం డిజైన్ అనేది మార్చి వచ్చింది అనమాట. ఇందులో మనకి ఇది మనం ఆ కలసంలో పసుపు కుంకుమ వేయడానికి, లేదు అంటే ఏదైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు ముడుపులు కట్టినప్పుడు అవ్వచ్చు, మనం పసుపు కుంకుమ వేయడానికి చాలా బాగుంటుందండి. అన్నపూర్ణ గరిటె అంటే మనకు తెలుసు కదా, వెయిట్ ఎక్కువగా ఉంది. ఇది కూడా చూడండి, చక్కగా ముందున ఒక ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారనమాట. మీకు ఇది ఎన్ని ఇంచెస్ ఉన్నాయి కూడా నేను చెప్తాను, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ ఉందండి, three point two five inches ఉంది ఇది. ఇందాకటిదైతే ఒత్తి సెర్చ్ చేసుకునేది కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది ఇది. ఇది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఇది వచ్చేసి three point two five inches అండి. చక్కగా భలే ఉంది కదా. మనం చక్కగా కొంచెం పసుపు కొంచెం అన్నపూర్ణ గరిట అంటే మీకు తెలుసు కదా, అన్నపూర్ణాదేవి యొక్క గరిట ఎప్పటికీ కూడా నిండుకోదండి, అలా వస్తూనే ఉంటుంది అక్షయ పాత్రలాగా. అందుకని అన్నపూర్ణ గరిటె మనం పసుపు కుంకుమలో వాడడం వల్ల మన యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు పచ్చగా ఉంటుందని ఒక నమ్మకం. ఇది కూడా మనకి ఎక్కువగా తమిళనాడు సైడే వాడుతూ ఉంటారండి.
మీకోసం స్పెషల్గా అనేది తెప్పించాను. ఇవి కూడా మనకి ట్వంటీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక ఇవి వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలకి అక్క ఏ వస్త్రాలు తెప్పించండి అక్క అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి రేరుగా దొరుకుతాయండి. అన్ని పూజా షాప్స్లో అయితే మనకి అవైలబుల్ ఉండవు. మనం చిన్న విగ్రహాలు లక్ష్మీ అమ్మవారిది, అన్నపూర్ణ అమ్మవారిది పెట్టుకుంటాం కదా, చక్కగా చిన్న పీఠం వేసుకుని దాని మీద అమ్మవారిని పెట్టి ఇది పెట్టి చూడండి, మీ పూజ గదే ఒక అందంగా ఉంటుంది. ఈ విధంగా పావడ ఉంటుంది, లంగా ఉంటుంది అనమాట. దీన్ని ఇలా నడుంకేసి కట్టేస్తాము. దాంతో పాటు మనకి ఇలా ఇస్తారనమాట. ఇది అమ్మవారికి ఈ విధంగా వేస్తారు. పీట పెట్టి దాని మీద అమ్మవారి విగ్రహం పెట్టి మనం ఈ అమ్మవారికి చక్కగా చూడండి ఈ విధంగా కట్టాలి. అయితే కట్టే ముందు మనం మనకి ఇలాంటివి కూడా ఇస్తారు. దీన్ని చక్కగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా చక్కగా అమ్మవారిని మనం అలంకరించుకుంటే భలే అందంగా ఉన్నారు కదా అమ్మవారు. చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోయినట్టు విధంగా ఉంటది. ఇదే విధంగా మనం అమ్మవారి చిన్న చిన్న విగ్రహాలని మనం అలంకరించుకోవచ్చండి. తర్వాత మనకి ఇది ఎన్ని ఇంచెస్ ఉంటాయంటే మీకు త్రీ ఇంచెస్ అండి. ఇది త్రీ ఇంచెస్ హైట్ ఉన్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం విఘ్నేశ్వరుడు విగ్రహాలు పెట్టుకోవడానికి ఇవి కూడా మనకి త్రీ ఇంచెస్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి పంచలా ఉంటుంది, వెనకాతల మనకి కండువా అనేది ఇస్తారనమాట. ఇలా విగ్రహానికి వేసి కట్టుకోవడమే. అలాగే మనం వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అవ్వచ్చు, అలాగే విఘ్నేశ్వరుడు విగ్రహానికి, మీ దగ్గర ఏ విగ్రహం ఉంటే అయ్యవారిది అది. నెక్స్ట్ ఇది కూడా మనం ఇలా పైన కండువాలా వేసేసి ఈ విధంగా కట్టేసుకుంటే సరిపోతుంది. బాగుంది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి దగ్గర మనం కట్టేసామనుకోండి అమ్మవారిది మనకి రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. ఇలా మనం పెట్టేసి చక్కగా ఈ విధంగా కట్టేయడమే. ఆ చెంబుకి మనకి వెనకాతల తాళ్ళు కూడా ఇస్తారు. అలాగే మెడలో వేయడానికి చిన్న మనకి చిన్న తుండులా కూడా మనకి ఇస్తారనమాట. చిన్న వస్తువులు మనకి ఎక్కడా దొరకవండి. పెద్ద పెద్ద వస్తువులు మనకి దొరుకుతాయి కానీ చిన్న వస్తువులు దొరకడానికైతే తల ప్రాణం తోకొస్తుంది మనకి, ఎక్కడికి ఎలా ఎతకడానికైనా. బాగుంది కదండి. ఏమైనా కావాలనుకున్నా అలాగే ఇంకా puja samagri లిస్ట్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీటితో పాటు అవి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్.